ఏమండోయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? బాగున్నారు అందరూ? బాగోవాలండి బాబు, మీ అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలండి. మరి ఈ రోజు గంగక్క ఏ వీడియోతో వచ్చిందనుకున్నారు? మా ఇంట్లో వినాయక చవితి కొట్టిన కొబ్బరి చెక్కలన్నీ అలాగే కనపడుతున్నాయండి. సర్లేండి, ఎక్కువ ఉన్నాయి కదా, పాడు చేయడం ఎందుకులే, దీంతో కొబ్బరి లౌజులు చేసేద్దామని. మీకు ఎవరికన్నా తెలుసండి? అదేనండి బాబా, చిన్నప్పుడు అమ్మమ్మలు అమ్మలు తెగ చేసి పెట్టేవారు కదా మనకి ఇంట్లోనూ. మేమైతే వాటిని కొబ్బరి లౌజులు అనేవాళ్ళం అండి చిన్నప్పుడు. ఇప్పుడేమో కొబ్బరి ఉండలు అంటున్నారులే అండి. సర్లేండి, అయితే ఏంటి కానీ చేద్దాం రండి. కొబ్బరి చెక్కలు పాడవకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. తీసి సన్నగాను ముక్కలు, అదేనండి నూనెకి ఎండబెట్టుకుంటాం కదా, అలా సన్నగా ముక్కలు తరిగేసాను అనమాట. ఎందుకంటే ముక్కలు కోసామనుకోండి మిక్సీలోను సరిగ్గాను రాదండి. ఇప్పుడు చేత్తో తీయాలంటే కూరు చాలా ఇబ్బంది కదా, అందుకని సన్నంగా ముక్కలు తరిగేసి మిక్సీలోను పట్టేసాను అనమాట అండి. చూసారా సన్నగా ఎలా జల జల రాలుతుందో, భలే ఉంది కదండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరి చెక్కలండి, కొబ్బరి తురుము తీస్తే అది కూడా మిక్సీలో చాలా బాగా వస్తుందండి. ఏంటి గంగక్క పొయ్యి మీద బెల్లం మట్టి కింద ఏంటి పెట్టింది, టర్నీ స్కూల్ అనుకుంటున్నారా? ఈ కొబ్బరి లోజుతో పాటు మొక్కల పని ఒకటి చేస్తున్నానులేండి, దాని గురించి అనమాట. అది వేడి చేసండి, దాంతో ఏంటిది అదేనండి, మొక్కలు పెట్టుకోవడానికి కుండీలు ఉంటాయి కదా, ఆ కుండీలకు బెజ్జాలు పెట్టడానికి ఉత్తప్పుడు మళ్ళీ వేస్ట్ కదండి గ్యాస్, అందుకని గ్యాస్ మీద పని చేసినప్పుడే ఇలాంటివి చేసేస్తూ ఉంటాను అనమాట. కొబ్బరి కూడా చూసారా పాకం వచ్చేసిందండి. ఈ పాకం వచ్చేసేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. చూసారా కొబ్బరి తురుము మాత్రం మహేష్ బాబు గారి సినిమాలో పాట ఉంటుంది చూసారా, జల జల పారుతున్న గోదావరిలో అన్నట్టు జల జల భలే రాలుతుందండి వేస్తుంటేనా. సర్లేండి, ఒక చేతితోటి ఫోన్ అట్టుకొని ఇంకో చేతితో వేయడానికి కష్టంగా ఉంది, పక్కన పెట్టేసి మొత్తం వేసేస్తానండి. వేసేసి బాగా కలిపేసి ఇప్పుడు దీంతో పాటునండి మొక్కలు పని పెట్టుకున్నాను అనమాట. అంటే ఈ పక్కన ఇది ఆ పక్కన ఇది రెండు అయిపోతాయని. ఇప్పుడు ఇది మొత్తం వేసేసానండి. ఏది తురిమిన కొబ్బరి తురుము మొత్తం వేసేసి సన్నగాను మంట మీద పెట్టేసండి, చక్కగా దగ్గరికి పెట్టేసి మూత పెట్టేసి మొక్కల పని అన్నాను కదా, అక్కడికి వెళ్తున్నాను. అంటే మరి ఇక్కడే నుంచొని అత్తమాట ఇదే పని చేస్తుంటే దీని మీద అయిపోద్ది కదండి. దగ్గర దగ్గర ఈ పాకం రావాలంటే అరగంట టైం పడుతుందండి బాబా. ఈ అరగంటలో మనం ఇంకో పని చేసుకోవచ్చు కదా, అందుకని అనమాట. ఇది మూత పెట్టేసాము, సన్నగా సెగ మీద పెట్టేసామనుకోండి, మధ్య మధ్యలో వచ్చి కలుపుతుండాలండి, లేకపోతే మరి పాకం అడుగట్టేస్తుంది. సరే రండి మొక్కల పని చూద్దాం. ఏంటి గంగక్క అక్కడో పని ఇక్కడో పని అనుకుంటున్నారా? మనతో అలాగే ఉంటుందండి బాబా. ఎప్పుడు ఏదో ఒకటి కొనుక్కుంటా ఉంటాం అనమాట. ఈ మొక్కల కోసం కొన్నాం కదండి ప్యాకెట్లు, ఫుడ్ ప్యాకెట్లు, అవి ఎప్పుడు ఏది ఎలా వాడాలో ఇంకా అర్థం కాలేదండి నాకు. కొన్ని కొన్ని యూట్యూబ్లో చూసి ప్రయత్నిస్తున్నానండి, కొన్ని మాత్రం అలాగే చూస్తున్నాయండి ఇంకా నా వంక. ఎత్తా ఉండాలండి. ఈ మధ్య వర్షాలు ఎక్కువ వచ్చేసాయి కదా, అలాంటప్పుడు మొక్కలకు మనం ఏమి ఇచ్చినా కూడా వేస్ట్ అయిపోతాయి అనమాట. మొక్కలు వర్షం నీళ్ళతో కలిపి కిందకి వెళ్ళిపోతాయండి. వర్షాలు లేనప్పుడు అలాగని మరీ ఎండలు కాసినప్పుడు కూడా ఇవ్వకూడదండి, పోతాయండి మొక్కలు.
సరే అండి, ఇంకా ఏంటంటే అండి, ఓ మొక్క అదే అండి ఎల్లో కలర్ ఆకులున్న మొక్క ఎవరో ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. మనం మొక్కలు పిచ్చోళ్ళం కదా, గిఫ్ట్గా ఇచ్చారనమాట. దాన్ని చాలా రోజుల నుంచి కుండీ ఏమీ దొరక్క అలా పక్కన ఉంచేసానండి. అది కొంచెం కుండీ ఇచ్చామనుకోండి మొక్క బాగా గ్రో అవుతుంది కదా, ఏదో అందంగా కనపడుతుందండి. అంటే మనకి ఇండోర్ మొక్కలు పెంచుకునే చోటు మాత్రమే కదండి ఉన్నది, అందుకని ఒక్కోటి ఒక్కోటి అలా గ్రో చేస్తున్నానండి. ఏదో మొక్కలు కళ్ళకి అలా అందంగా కనపడతాయని అనమాట. ఇప్పుడు మీరు ఇందాక చూపించాను కదా, ఏంటది మట్టి, సగం ఏమోనండి మట్టి, ఇంకో సగం ఏమో కోకోపీటు. ఏంటి ఇండోర్ ప్లాంట్స్ కండి కోకోపీట్ ఏమో పావు వంతు వేసి ముప్పావు వంతు మట్టి వేసామనుకోండి, ఏమో అండి ఈ ఇండోర్ మొక్కలకి అంతకు మించి వాటికి ఏమి ఇచ్చాను కానీ నేను పోషకాలు అయ్యానండి. ఆ రెండు సరిపోతాయండి, జాగ్రత్తగా చూసుకుంటే బాగానే బతికేస్తాయండి బాబా. ఆ రెండును ఏది కోకోపీట్ మట్టి కలిపేసానండి చక్కగాను. 2-3 కుండీలు ఉన్నాయండి, ఇంకో కుండీ ఖాళీగానే ఉందండి, దానికి మొక్క చూసి పెట్టుకున్న తర్వాత 2 కుండీలు మాత్రం మొక్కలు ప్లాన్ చేశాను. ఒక కుండీలో ఆ మొక్క పెట్టేసానండి, ఇంకో కుండీకి వేసిన తెచ్చిన మట్టి సరిపోలేదనమాట. ఇప్పుడు వెళ్ళి అడిగిని ఉత్తి మట్టి వేసేసండి. మొక్క పెట్టాక అప్పుడు కోకోపీట్ కలిపింది కలిపేసేసుకోవచ్చు అనమాట. అంటే మన ఇంటికాడ సాయానికి ఎవరో లేరండి, అందుకని స్టూల్ మీద ఫోన్ పెట్టేసండి వీడియో నాకు నేనే తీసుకుంటున్నాను అనమాట. అదిగోండి వెళ్ళి తెచ్చుకున్నానండి. దాంతోపాటు నాటాల్సిన మొక్క కూడా, అంటే ఏంటది జెట్ ప్లాంట్ ఉంది కదండి, అవి మన దగ్గర చాలా గ్రో అయినాయి అండి, చాలా మందికి పంచిపెట్టేసాం అనమాట. సర్లేండి, మనకి ఎలాగో అవుతూ ఉంటాయి కదా, ఎక్కువ మొక్కలు పెట్టుకున్నాయి ఉన్నా కానీ ఎక్కడ పెట్టుకుంటామండి. ఇగో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, అది మా చెల్లెలకి మొక్క ఇచ్చేసినాడు, ఒక కొమ్మ పెట్టాను అన్నాను కదా, ఆ కొమ్మకి జాతగా ఇంకో కొమ్మ వచ్చిందండి పక్క నుంచి. ఇప్పుడు అదేనండి ఇంకో కొమ్మలు ఉన్నాయండి చిన్న చిన్నవి, అవి ఇవి కలిపి ఒకే కుండీలో పెట్టామనుకో బాగా గ్రో అవుతుందని. నర్సరీలోనండి ఈ మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ అండి చాలా రేటు చెప్తున్నారండి బాబా. ఒక్కొక్కటి 200, 300, 400. ఏంటండి బాబు ఇంత రేట్లు అంటే, ఏంటండి బాబు ఈ మొక్కలో ఒక మొక్క పట్టుకెళ్ళారనుకో మీరు దీని నుంచి బోల్డ్ చేసుకోవచ్చు, బోల్డ్ అన్ని వచ్చేస్తాయి చుట్టుపక్కల. అందుకేనండి మేము కూడా చాలా రోజుల నుంచి కేర్ తీసుకుంటూ ఉంటాం కదా, మేము కూడా మరి వ్యాపారం చేసుకుంటున్నాం అంటే మిగలాలి కదండి బాబు. ఇన్ని రోజుల నుంచి వీటికి మంచి చెడ్డలు చూస్తున్నాము మనుషులు పెట్టుకుని మరీని, అమ్ముకోపోతే ఎలాగండి అంటున్నారండి బాబు వాళ్ళని అడుగుతుంటేనా. అది నిజమే అనుకోండి, పాపం ఒక్కో మొక్క ఇప్పుడు వాళ్ళు కూడానండి ఎక్కడి నుంచో తెచ్చుకుంటుంటారు కదా వ్యాపారం అంటే, కడియం నర్సరీలో గట్టి వెళ్ళి కొత్తగా తెచ్చుకుంటారు కదండి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న నర్సరీ వాళ్ళు. మరి వాళ్ళు బతకాలి కదండి, మనుషులు పెట్టి మరీ మొక్కలకి మంచి చెడ్డలు చూస్తుంటారా, వాళ్ళకి జీతాలు ఇవ్వాలా, వీళ్ళు పెట్టుబడి పెట్టి రావాలా, అందుకని సర్లేండి. మనమైతే మాత్రం ఇంచక్కను మనకి ఎక్కువ మొక్కలు వచ్చినాయి అనుకోండి ఊరికే పెడుతున్నాం అనమాట అందరికీ. వాళ్ళు మన పేరు చెప్పుకొని నలుగురు పెంచుకో. ఇప్పుడు ఇంకో మాట చెప్పాలండి, పెంచుకోవడం మాట ఎలాగున్నా కానీ దూరంగా పంపించేటప్పుడు అంటే మొక్కలు కొంచెం నలిగిపోతున్నాయండి బాబు.
బాగా మంచిగా ప్యాకింగ్ చేస్తేనే తప్ప ఓ మాదిరిగా ఏదోలా పంపేసామనుకోండి డ్యామేజ్ అయిపోతున్నాయండి. ఎలాగైనానంటే ఒక మొక్కని మనం బయటికి తీసామనుకో, అది మళ్ళీ నాటుతాం కదా, అది పాపం అందులో మట్టిలో అలవాటయ్యి జీవం పూర్తిగా పోసుకోవడానికి చాలా టైం పట్టేస్తుందండి. ఈలోపు ఒక్కో మొక్క సెన్సిటివ్ అనుకోండి వాడిపోయి చూస్తుందన్నమాట. మనం ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి అలాగా, కానీ బతుకుతాయండి, ఏమైనా కానీ బతుకుతాయి. ఎందుకంటే మనం జాగ్రత్తగా చూసుకుంటాం కదా. అందుకని నా సజెషన్ ఏంటంటే దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా పట్టుకెళ్తే గొడవ ఉండదండి. అంతేగాని ఆన్లైన్లో పంపించడం అంటే మాత్రం కష్టమేనండి. ఎందుకంటే మనం మట్టిలోని తీసేస్తున్నాం కదా, డల్ అయిపోతున్నాయి మొక్కలు. అది కోలుకోవడానికి ఏకంగా నెలలు పడుతున్నాయి అన్నమాట. అదే అండి సజెషను. సరేలేండి, ఎలాగో దగ్గరికి వచ్చిన వాళ్ళు చేత్తోనే పీక్కొని పట్టుకెళ్తున్నారు అనుకోండి, తీసేస్తున్నాం, అది వేరే విషయం. సరేనండి, ఎందుకనే పొయ్యి మీద ఏంటది కొబ్బరి లోజు పెట్టాం కదండి, దాని మాటే మర్చిపోయామండి. ఏమైందో చూసొద్దాం ఉండండి బాబోయ్, మర్చిపోయాను దాని సంగతి. అయ్యి రామచంద్ర అనుకుంటానే ఉన్నానండి. చూడండి అడుగెట్టిందండి. పోన్లేండి, పై పైదంతా తీసి మళ్ళీని కుక్కర్లో పెట్టానమాట. దలసరిగా ఉంటుంది కదా అడుగెట్టదని. ముందేమో స్టీల్ గిన్నెలో పెట్టానండి, ఇలాగైందనమాట అది. పోన్లేండి, ఏమైనా కానీ పాకం మాత్రం సూపర్గా వచ్చిందండి బాబు, చాలా బాగుందండి. చక్కగా ముదురు పాకం అయిందనమాట. ఉండ చుట్టే మాత్రం సూపర్గా ఉందండి. అన్నట్టు మీకు చెప్పానంటారా? చెప్పానండి, చెప్పలేదా గుర్తులేదు. మాకు ఇక్కడ వినాయకుడు భోజనాలు పెడుతున్నారండి. కాకపోతే విషయం లేటుగా తెలిసిందనమాట. అదే ముందు చెప్పుంటే ప్రిపేర్ అవుతాం కదా. ఇక్కడేమో మొక్కల పనిని ఇలాగా కొబ్బరి లోజుల పని పెట్టుకున్నాం కదండి. అందుకని మరి వదిలేసి వెళ్ళలేక వెళ్ళలేదండి. వెళ్ళలేదు కానండి, మాకు మా కొట్టులోనూ ఉంటారు కదా మా ఫ్రెండ్స్, వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు వెళ్ళారు భోజనానికి వెళ్తున్నాను పిలిచారండి రమ్మని. రానులేనండి అంటే పాపం నా గురించి అంటే చక్కగా అక్కడి నుంచి ప్రసాదం తీసుకొచ్చారండి బాబా. ఏంటి పులిహార, బూర్లు, సాంబారు, కూర. ఏమైనా కానీ దేవుడి ప్రసాదాలు తీర్చుకుని తింటే భలే ఉంటుంది కదండి. సరే అండి, కొబ్బరి రోజులు అయితే అన్ని అయినాయి అండి. మరి మా వాళ్ళు నా కోసం ప్రసాదం తెచ్చారు కదా, వాళ్ళకి కూడా తలకోటి ఇచ్చాను అనమాట. వాళ్ళకి ఇవ్వగానే ఆ ప్లేట్లో మిగిలినాయి అనమాట మిగతాయి. సరే అండి, ఇంతకీ మొక్కలు వాళ్ళకి వీళ్ళకి ఇస్తా అన్నాను కదా, ఇగోండి జెడ్ జెడ్ ప్లాంట్ మొక్కలు, కొన్ని కొన్ని రకాల మొక్కలు ఇగోండి. ఇవన్నీ తీసి మా కోడలు బిల్లు వచ్చిందిలేండి కావాలని తనకి ఇచ్చాను అనమాట. తను కూడా మొక్కలు చాలా జాగ్రత్తగా పెంచుతుందండి. అయ్యో కొమ్మలకి చక్కగా అడుగుని వేర్లు వచ్చి చూసారా, ఈ కొమ్మలే పెట్టాను నేను ఆ వైట్ కలర్. అలాగా నాలుగైదు రకాలు పట్టుకెళ్ళిందండి ఆ అమ్మాయి. సరేలేండి, ఇంకేంటండి మరి ఈ వీడియో ఏమనిపించిందో మీకు ఒక కామెంట్ పెట్టండి. అలాగే నచ్చిందనుకోండి ఓ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కనుక చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరి. ఇందులో ఏముంది, ఇది బ్రహ్మకమలం మొక్క అండి. నేను కొమ్మలే తెచ్చిపెట్టాను కదా, చాలాను బతికేసినాయండి అందులోను. బ్రహ్మకమలం మొక్క ఒకటండి. ఇదేమో ఒక రకం మనీ ప్లాంట్ అనమాట. ఇవన్నీ మా కోళ్ళు పట్టుకెళ్ళిందండి కొమ్మలు. ఇప్పుడు నేను ఇందాక నాటానని చెప్పాను కదా, ఇయ్యేనండి ఆ మొక్కలు. సరేనండి మరి ఉంటానండి, చాలా టైం అయిపోయింది, ఏదేదో మాట్లాడేసాను మరి, ఏం మాట్లాడాను నాకు తెలీదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోకండి మరి. ఇంకేంటండి మరి మర్చిపోయాను, మా స్టాండ్ సర్దేటప్పుడు వీడియో చూస్తారా అంటే చాలామంది అడిగారండి మరి పెట్టండి అని. సరే అండి చూస్తాను, అది కూడా ఒకసారి వీడియో తీస్తాను. ఇప్పుడు మర్చిపోయాను. ఇంకోటి ఏంటంటే అండి, కుండీలు కొనుక్కునే కన్నానండి ఇలా వాటర్ బాటిల్స్ కోసుకొని కూడా వాడుకోవచ్చండి.